breaking news చూస్తున్నాం. రాజస్థాన్లోని ఎయిర్ ఫోర్స్ విమానం ఫైటర్ జెట్ కుప్పకూలింది. చురులోని రతన్గఢ్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ ఫోర్స్ విమాన ప్రమాదంలో పైలట్ మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
छोटा छोटा टुकड़ा है, बाकी कोई बड़ी चीज तो एक मायने दिख रही नहीं।
दे कत्तोड़ को वाली है दे वो दे फिर तो किकरिया दिकरिया सब वाल दिया।
आओ अड़ंगो खिंड गयो खोजत रे।
आओ अरे उतरा दिखना भाई, दिखना टिप्पी यार उतरा तो भाई ओम पर भाई जी।
రాజస్థాన్లో ఎయిర్ ఫోర్స్ విమానం ఫైటర్ జెట్ కుప్పకూలింది. చురులోని రతన్గఢ్ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఎయిర్ ఫోర్స్ విమాన ప్రమాదంలో పైలట్ మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
రాజస్థాన్లో ఎయిర్ ఫోర్స్ సంబంధించిన విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. సాంకేతిక లోపంతో ఈ యొక్క విమానం కుప్పకూలడంతో అందులో ఉన్న పైలట్ కూడా మృతి చెందారు. అయితే ఈ యొక్క ఘటన చూస్తే మాత్రము ఈ యొక్క చురులోని రతన్గఢ్ ప్రాంతంలో ఈ యొక్క ఘటన కూడా చోటు చేసుకుంది. ప్రధానంగా ఇందులో చూస్తే మాత్రము ఒక్కసారిగా ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఆ యొక్క విమానము యొక్క టేక్ ఆఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే సాంకేతిక లోపంతో ఒక్కసారిగా కుప్పకూలిన పరిస్థితి కూడా మనం చూస్తాము. అయితే ఇందులో మాత్రం ఎలాంటి సాంకేతిక లోపం ఎలాంటి సాంకేతిక లోపం వచ్చింది అనే దానిపైన కూడా ఇప్పటికే అధికారులు కూడా ఘటనా స్థలాన్ని కూడా చేరుకున్నారు. చేరుకొని ఒక దర్యాప్తు కూడా చేస్తున్నారు. పైలట్కి సంబంధించిన విషయంలో అతను పూర్తిగా చాలా ఇతరు విమానంలో పూర్తిగా చాలా సార్లు కూడా ఈ యొక్క విమానంలో ప్రయాణించారు. ఈ యొక్క పైలట్ సంబంధించి ఎలాంటి యొక్క సాంకేతిక లోపం ఉన్నదో దానిపైన కూడా పూర్తిగా ఆరా తీస్తున్నారు. ప్రజెంట్ మాత్రం ఈ యొక్క సిచ్యువేషన్ సంబంధించిన విషయంలో పూర్తిగా ఇందులో విమానంలో ఎలాంటి సాంకేతిక లోపం తలెత్తిందనేది మాత్రం తెలిస్తే ఈ యొక్క ఫ్లైట్ ఎందుకు కుప్పకూలిందనే దానిపైన కూడా చాలా క్లారిటీ వస్తుందని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. ప్రజెంట్ మాత్రం సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. ఇందులో మాత్రము పైలట్ మాత్రమే మృతి చెందారు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ సంబంధించిన అధికారులు కూడా అధికారికంగా ధృవీకరించారు. అయితే ఇందులో చూస్తే మాత్రం కొన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఇప్పటికే అధికారులు కూడా పూర్తిగా వాటి అన్నిటిని కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క విమానం ఒక పంట పొలాల్లో పూర్తిగా యొక్క ఒక్కసారిగా కుప్పకూలిన పరిస్థితి కూడా చూస్తున్నాము. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు కూడా చాలా మంది కూడా ఘటనా స్థలాన్ని కూడా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో మాత్రము ఎవరిని కూడా పోలీసులు యొక్క చుట్టుపక్కల ప్రాంతాలకు రానివ్వకుండా కావాల్సిన భద్రతా చర్యలు కూడా చేపట్టిన పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే దీని యొక్క సిచ్యువేషన్ లో ఒక సాంకేతిక లోపం ఎలాంటి లోపం వెళ్ళింది, సిగ్నలింగ్ లోపమా లేకపోతే ఒక ఇంజన్ లో ఎలాంటి సంబంధించిన సాంకేతిక లోపం వెళ్ళిందా అనేది మాత్రము పూర్తిగా ఇంకా అధికారులు దర్యాప్తు చేస్తే గానీ ఇందులో యొక్క చాలా విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే హైదరాబాద్ సంబంధించిన ఎయిర్ ఫోర్స్ సంబంధించిన ఇంకా ఘటనలో చాలా మంది ఇప్పటికీ దాదాపు రెండు వందల తొంభై మూడు మంది చనిపోయిన విషయం తెలిసిందే. అలాంటి యొక్క సాంకేతిక లోపంతో యొక్క మరొక ఎయిర్ ఫోర్స్ సంబంధించిన విమానం ఒక్కసారిగా కుప్పకూలడంతో ఈ యొక్క చాలా మంది కూడా విమానంలో ప్రయాణించాలంటేనే కూడా భయపడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. దీనికి సంబంధించి అధికారులు కూడా పూర్తిగా ఈ యొక్క ఆ కమిటీని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క పూర్తిగా ఆ భద్రతా విధంగానే దీనికి సంబంధించి ఈ యొక్క ప్రజలు ఎవరైతే విమానంలో ప్రయాణిస్తున్నారో వాళ్ళకి కావాల్సిన భద్రతా చర్యలు ఏ విధంగా చేపట్టాలని దానిపైన కూడా ఇప్పటికే హై లెవెల్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. అలాంటి యొక్క హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసినా కూడా ఇలాంటి యొక్క విమానం ఒక్కసారిగా కుప్పకూలడం దానిపైన కూడా మరోసారి హై లెవెల్ కమిటీ అత్యవసర సంబంధించి భేటీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ఈ యొక్క ఫ్లైట్ కి సంబంధించి ఆ విమానం ఎందుకు కుప్పకూలింది అనేది మాత్రం అధికారులు అధికారికంగా వెల్లడిస్తే కానీ దీనికి సంబంధించి పూర్తి విషయాలు కూడా బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.
पेड़ तो किकरिया दिकरिया सब वाल दिया।
आओ अड़मो खिंड गयो को जितरे।
आओ।